ఏడడుగుల బంధం Part 38, రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజశేఖర నిలయం నిశ్శబ్దంగా ఉండిపోయింది కాసేపు. వసుంధరాదేవి గారు కూర్చొని ఉన్నారు దుర్గమ్మ గారి దగ్గర. ఆ పక్కనే దేవిక, ఎదురుగా విశ్వనాథ్ గారు, అంబిక గారు, సుప్రజ, దేవనాథ్ కూర్చున్నారు. శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు, రవివర్మ, కృష్ణవర్మ అంతా కూర్చున్నారు. ఆ పక్కనే ఉన్న సోఫాలో ధరణి, గీతిక, శ్రావణి, రాజా కూర్చున్నారు. పండుగ వాతావరణంలో ఉండాల్సిన ఇల్లు ఏదో జరిగినట్లు ముభావంగా అయిపోయింది. వసుంధరాదేవి గారు మాట్లాడుతూ, వచ్చిన వాళ్ళు ఎవరసలు, ఏంటో గొడవ, పెళ్లి వాళ్ళకి తెలియాలి. ఒక్కోసారి మంచి పిల్లకు కూడా ఎటువంటి బాధలు వచ్చి పడతాయి, అది మనం అర్థం చేసుకోవాలి. పెళ్ళికి లగ్నాలు ఎవరో ఏదో అన్నారని నిజం తెలుసుకోకుండా మంచి కుటుంబంలోని మనం ఒకటిగా ఉండకుండా విడిపోవడం మంచి పద్ధతి కాదు అని చెప్పారు వసుంధరాదేవి గారు. అది నిజమే, ఏ నిందా కూడా రుజువు లేకుండా నమ్మలేము. ఒకవేళ ఏదైనా రుజువు ఉన్నదని నింద వేయడం కూడా తప్పే. నిజం అనేది తెలుసుకొని మాట్లాడాలి అన్న విషయం నాకు తెలుసు అన్నారు లాయర్ విశ్వనాథ్ గారు. కరెక్ట్గా చెప్పారు. అందరూ కూర్చొని ఏం జరిగిందో మాట్లాడుకోండి, మనసు విప్పి మాట్లాడుకుంటే అన్నీ తెలుస్తాయి అన్నారు వసుంధరాదేవి గారు. నిజానికి అటువంటి నిశ్చితార్థ వేడుకలలో అలా రభస జరగడం అందరికీ చాలా బాధగా ఉంది. ఒక ఆడపిల్ల విషయం మరి అది. అంబిక గారికి కూడా ఆడపిల్లలంటే ఎంతో ప్రేమ. వారిపై నిందలు పడితే భరించలేదు ఆమె. ఆమె తత్వం. గీతిక కళ్ళు చూసి ఆమె బాధపడుతూ ఉంది. గీతిక మనసులో బాధపడుతూ ఉంది. నిజంగా అక్కకి నిశ్చితార్థ వేడుకలు జరుగుతుంటే చెడగొట్టాలని తను ఎంతగానో ప్రయత్నించింది మూర్ఖంగా. ఇప్పుడు అదే అక్క అందరూ కలిసి తన నిశ్చితార్థం జరపాలని ఎంతగా ప్రయత్నిస్తున్నారు. నిజమైన ప్రేమకు అర్థం ఏమిటో కల్లారా చూస్తూ బాధపడుతూ కళ్ళు తుడుచుకుంది. పెళ్లి వాళ్ళలో మంచి మనసు వారి కళ్ళల్లో చూసి నిజాన్ని నిర్భయంగా చెప్పాల్సిన అవసరం ఉంది అని కృష్ణవర్మ అభిప్రాయం. అసలు ఏం జరిగిందో చెప్పండి అన్నారు విశ్వనాథ్ గారు. దేవనాథ్ మాట్లాడుతూ, పర్వాలేదు, జరిగిన విషయం చెప్పండి, తప్పు లేకపోతే మనమెందుకు భయపడాలి అన్నాడు నవ్వుతూ. జరిగిన విషయం నేను చెప్తాను అన్నది ధరణి. ధరణి చెప్పే పద్ధతి బాగుంటుంది అని అందరూ ఆమెకే అప్పగించారు. ఫోన్లో ఫ్రెండ్ అయ్యాడు మధుకిరణ్. కేవలం ఫోన్లో మాటలతో ఏదో అమెరికా అని అదని ఇదని పిచ్చి కబుర్లు అబద్ధాలు చెప్పాడు. గీతిక అలా మాట్లాడడం తప్పే, కానీ అది చేసిన తప్పు మాత్రం ఫోన్లో మాట్లాడడమే, ఏదో చిన్నతనం, అంతకు మించి ఏమీ లేదంకుల్ గారు అంటూ విశ్వనాథ్ గారి వైపు చూసి చెప్పింది ధరణి. ఇంతలో కృష్ణవర్మ పిలిపించిన అబ్బాయి సీసీ కెమెరా రికార్డుకు సంబంధించిన క్యాసెట్ తెచ్చాడు.
మాట్లాడదాం రమ్మంటే హోటల్ మానసాకి వెళ్ళిన మాట నిజం. అలా వెళ్ళడంలో గీతిక అమాయకత్వాన్ని కూడా గ్రహించాలి. కానీ అలా వెళ్ళే అమ్మాయిని ఒంటరిగా వెళ్ళనివ్వలేదు మేము అన్నది ధరణి అందరి వైపు చూస్తూ. చెప్పండి కృష్ణవర్మ గారు జరిగింది అని చెప్పింది ధరణి. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా గంభీరంగా మాట్లాడుతున్న ధరణి వైపు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. కృష్ణవర్మ శ్రావణి వైపు చూశాడు. శ్రావణి వచ్చి మాట్లాడుతూ అంకుల్ అంటూ విశ్వనాథ్ గారి వైపు చూసి, అక్కతో నేను వెళ్ళాను అంకుల్, అతను అలా రమ్మన్నాడు అని నాకు తెలుసు, కానీ నాకు భయం వేసి డాక్టర్ కృష్ణవర్మ గారికి చెప్పాను. ఆయన అలా పంపించవద్దు, నేను ఒక ప్లాన్ చెప్తాను, దాని ప్రకారం చేద్దామన్నారు. అక్క నేను రెడీ అయ్యి అక్క హోటల్ మానసలోకి వెళ్ళింది, నేను గుడిలోకి వెళ్ళాను అని చెప్పింది శ్రావణి కృష్ణవర్మ వైపు చూస్తూ. అవును, మన కుటుంబాల్లో ఆడపిల్లని వాడెవడో రమ్మంటున్నాడు అని తెలిసి ఆ హోటల్లో నేను ముందే ఏర్పాటు చేయించాను అంటూ తను చేసిన ఏర్పాట్లు అన్నీ చెప్పారు కృష్ణవర్మ. రాజశేఖర నిలయంలో పెద్దవారు అంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు, మాకు తెలియకుండా ఇంత జరిగిందా అని. ఒకంత గీతిక వైపు కోపంగా చూస్తున్నారు. చూడండి ఈ సీసీ కెమెరాది అంటూ దాన్ని ల్యాప్టాప్లో పెట్టాడు కృష్ణవర్మ. అక్కడ జరిగింది అంతా ఉంది. ఆ తర్వాత వెంటనే బ్యాక్ డోర్ నుంచి కృష్ణవర్మ గారు శ్రావణి రావడం కూడా అన్నీ రికార్డ్ అయిపోయాయి. గీతిక ఏడవడం, మొత్తం అన్యాయంగా గీతిక గారిని మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. పిల్లలు ఒక వయసులో ఒక్కొక్కరు ఒకలాగా ఉంటారు. ఈ ఆన్లైన్ స్నేహాలకు ఎక్కువగా మక్కువ చూపుతున్నారు. వివరం తెలిసిన వారు ఇలా చేయలేరు అన్నాడు కృష్ణవర్మ. రవివర్మ గారు మాట్లాడుతూ, ఇదంతా కూడా ఏమీ తెలియని తనం వల్ల గీతిక చేయడమే తప్ప వివరం తెలిసి మాత్రం కాదు అని గట్టిగా చెప్పారు దేవనాథ్కి. సుప్రజ తను చెప్పింది మొత్తం విన్నది. ఆ అమ్మాయి తప్పేమీ లేదు అని నమ్మవచ్చు కరెక్ట్గా అని చెప్పింది గీతిక వైపు చూస్తూ. ఆన్లైన్లో ఎంతకాలం నుండి పరిచయం మధుతో అన్నాడు దేవనాథ్. వారం రోజులు కూడా కాదు అన్నది గీతిక ఏడుస్తూ. పక్కపక్కా నవ్వాడు దేవనాథ్. అందరూ ఒకంత ఆశ్చర్యంగా చూశారు దేవా వైపు. ఏమిటి వారం రోజులకే ఎవరో పరాయి మనిషి రమ్మంటే అలా వెళ్ళిపోతారా గీతిక? కెమెరాలో చూస్తే అన్ని నగలు వేసుకొని పెడతారా? ఏ కాలంలో ఉన్నారు మీరు అంటూ నవ్వాడు. అంబిక గారు లాయర్ విశ్వనాథ్ గారితో మాట్లాడారు. లాయర్ విశ్వనాథ్ గారు మాట్లాడుతూ, ఈ విషయంలో మా అబ్బాయి అభిప్రాయాన్ని మేము ఏకీభవిస్తున్నాము, వాడికి ఏది ఇష్టమైతే అదే అని నవ్వేశారు. కానీ నా భార్య భయపడుతుంది, వాడెవడు రౌడీ గ్యాంగ్ సంబంధించిన వాళ్ళలాగా ఉన్నారు, ఏవేవో ప్రగల్భాలు పలుకుతున్నారు, వాళ్ళేమైనా చేస్తారేమో అని భయపడుతుంది. కానీ నేను ఉన్న నా వృత్తిలో నాకు ఇటువంటి వాళ్ళు కొత్తేమీ కాదు. 24 గంటలు ఇటువంటి వాళ్ళతోనే మాట్లాడుతూ ఉంటాను ఒక లాయర్గా. అందువల్లే నాకేమీ భయం లేదు, అభ్యంతరం లేదు అన్నారు లాయర్ విశ్వనాథ్ గారు. సుప్రజ మాట్లాడుతూ జరిగిన విషయంలో గీతిక అమాయకత్వం తెలుస్తుంది, ఎదిగి ఎదగని ఆమె మనస్తత్వం తెలుస్తుంది అని నవ్వుతూ చెప్పారు. మాట్లాడుతున్న సుప్రజ వైపు చూశారు ఆనంద్ గారు. సుప్రజ దేవిక గారి వైపు చూస్తూ ఎవరూ బాధపడకండి, జరగాల్సిందే చూడండి అన్నది సుప్రజ. సుప్రజ మాటలు విన్న దుర్గమ్మ గారికి కళ్ళనీళ్లు వచ్చాయి. పంతులు గారికి ఫోన్ చేద్దామని అన్నారు రవివర్మ గారు. ఉండండి కాసేపు అన్నాడు దేవనాథ్. గీతిక నేను మీతో మాట్లాడాలి అన్నాడు. ఒకసారి 10 minutes మాట్లాడుకోండి, అంతా మీకే అర్థమైపోతుంది అన్నారు రవివర్మ, ధరణి ఇద్దరూ ఒకేసారి. గీతిక దేవనాథ్లోని కుర్చీలలో కూర్చున్నారు. చెప్పండి గీతిక, మీ మనసు ప్రస్తుతానికి ఏమనుకుంటుందో అదే చెప్పండి. నేనంటే ఇష్టమా కాదా అది కూడా చెప్పండి అన్నాడు దేవనాథ్ నవ్వుతూ. నాకు మీరంటే ఇష్టం. మొట్టమొదటిగా మీరు నన్ను చూసి నేనంటే ఇష్టం అని చెప్పాక నాకు ఏమీ అర్థం కాలేదు నిజమే. కానీ నిన్న అంత సంఘటన జరిగాక, ఆ భయాన్ని నేను అనుభవించాక నాకు జీవితం విలువల గురించి తెలిసింది. అప్పటి వరకు నాకు ఏమీ తెలీదు నమ్మండి. అక్కడ నుండి ఇంటికి వచ్చాక నిజమైన ప్రేమ ఏంటో తెలిసింది. నా వాళ్ళు నా కోసం ఎంత ఆపద నుండి తప్పించి నన్ను భద్రంగా ఇంటికి చేర్చారో నాకు అర్థమయ్యింది. అప్పటి వరకు నాకు పెద్దగా తెలీదు. మా అక్క ఎప్పుడూ మంచి చెబుతూ ఉండేవారు, నాకు వినేదాన్ని కాదు. ఒక రకంగా అందంగా ఉన్నాను అన్న గర్వం కూడా ఉండేది. శ్రావణి ఆ రోజు నా ఫోన్లో చూసి కనిపెట్టబట్టి సరిపోయింది. ఈరోజు నేను ఇలా ఉన్నాను, లేకుంటే అంటున్న గీతిక చేయి పట్టుకున్నాడు దేవనాథ్. భయమేమీ లేదు, తప్పు చేయని వారు ఎవరూ లేరు. కానీ మనసులో మచ్చ అనేది ఉండకూడదు. అందుకే నేను మిమ్మల్ని అడిగాను, నేను ఇష్టమా అని అన్నాడు దేవనాథ్ నవ్వుతూ. నాకు జ్ఞానోదయం అయిన తర్వాత నన్ను నన్నుగా చూడగానే ఇష్టపడ్డ మీ పేరు విన్నా కూడా నాలో ఏదో అందమైన ఊహల అలజడి కలిగింది. నా గుండెల్లో ఏదో చిన్న అలజడి, అది నిజమైన ప్రేమ అని నేను తెలుసుకున్నాను అని చెప్పింది గీతిక ధైర్యంగా. దేవా కళ్ళల్లో చూస్తూ. గీతిక కళ్ళల్లో ప్రేమను గమనించాడు దేవా. Thank you. మీరు కాదు అని చెబుతారేమో అని ఎక్కడో చిన్న అనుమానం ఉంది, అది కూడా పోయింది. ఎవడో ఏదో అన్నాడని వెనక్కి తగ్గే రకం కాదు నేను. నా మనసులో కొలువైపోయారు మీరు అంటూ నవ్వాడు దేవనాథ్. అబ్బా, మంచి మాట చెప్పారు మా బావగారు, చిన్న బావగారు అంటూ నవ్వుతూ వచ్చింది శ్రావణి.
మనసులో ఉన్న కాస్త బాధ కూడా బయట పడిపోవడంతో గీతిక ఆనందంగా నవ్వేసింది. మనసులో తప్పుడు భావాలు అన్నీ పెట్టుకున్నప్పుడు ధైర్యంతో కళ్ళు కూడా ఎత్తలేక భయం భయంగా ఉండే గీతిక ఇప్పుడు హాయిగా ప్రశాంతంగా నవ్వుతూ అందరి వైపు తల ఎత్తి చూస్తూ ఉంది. పంతులు గారిని పిలిపించారు. నిశ్చితార్థం చక్కగా జరిపించారు. శ్రీనివాసరావు గారు పిలిచిన పెద్దలు ఇప్పటి టయానికి వచ్చారు కరెక్ట్గా. శ్రీనివాసరావు గారి దంపతులిద్దరూ కళ్ళు నీళ్లు తుడుచుకున్నారు. ఆనంద్ సుప్రజ వైపు చూస్తూ ఉన్నారు. దేవా అత్త ముఖంలోని ఏవేవో భావాలు గమనించాడు. అది ఆనంద్ గారు సుప్రజ వైపు చూస్తుంటే ఎందుకో అనుమానం వచ్చింది. అసలు అత్త ఎవరినో ప్రేమించింది అని చెప్పుకునేవారు ఎవరిని? ఒకవేళ ఆనంద్ గారు అయితే కాదుగా అన్న చిన్న అనుమానం వచ్చింది అతని మనసులో. నిశ్చితార్థ వేడుకలు పూర్తయి ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నారు. 10 రోజుల్లోనే పెళ్ళి వచ్చింది లగ్నం. భోజనాలు చేసి వెళుతున్న వారిని సాగనంపారు రాజశేఖర నిలయంలో వాళ్ళు. కారులో కూర్చున్న సుప్రజ కళ్ళల్లో నీళ్లు ఆనంద్ కళ్ళల్లో నిలిచాయి. నేను నీకు గుర్తున్నానా సుప్రజ అనుకుంటున్న ఆనంద్ గారి కళ్ళు ఎర్రబడ్డాయి. ఆనంద్ గారు ఎంతో జోవియల్గా ఉంటూ ఎంతో ఇదిగా ఉండే మనిషి. ఒక రకంగా స్ట్రక్ అయిపోయినట్లు అనిపించాడు కృష్ణవర్మ గారికి కూడా. ఆనంద్ గారి జీవితంలో ఏదో ఒక రహస్యం ఉంది. ఆయన పెళ్లి చేసుకోకపోవడం వెనక ఏదో బలమైన కారణం ఉంది. ఆ కారణం లాయర్ విశ్వనాథ్ గారి చెల్లెలు గారి వల్ల కాదు కదా అనుకున్నాడు. ఆనంద్కి సుప్రజకి మధ్య ఉన్న సంబంధం మీరు కనిపెట్టగలిగితే కామెంట్ చేయండి, చూద్దాం ఏం చెప్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.